అయితే నేను ఆ సిక్స్ మంత్ వరకు చూశాను. మళ్ళీ సిక్స్ మంత్స్ సిక్స్ రోజు అన్నప్రాసన ఇట్లా చేయాలి కదా, అప్పటికి మేము భీమన బోనాలు చేసుకునేది మళ్ళీ పండుగ వచ్చేసింది.
అవును.
సరే నువ్వు ఇట్లా తీసుకొని వచ్చేసాయి, మనం చేసేసుకుందాము, సండే రోజు మాట్లాడతాను, టెంపుల్లోనైనా ఇంట్లోనైనా అన్నప్రాసన చేసేసుకుందామని చెప్పాను మేడం. అని చెప్పేసినాగానే ఆమె ఫోన్లో మళ్ళీ నాకు రివర్స్ మాట్లాడడం, అంటే మీరు ఇంట్లో మంచోళ్ళు కాదు, ఆ ఇంట్లో ఎవరైతే ఇప్పుడు మేము ఉంటున్న ఇంట్లోనైతే ఎవరైనా పిల్లలు పుట్టి పెరిగినారా అని చెప్పేసి ఈ విధంగా మెంటల్గా నన్ను తిడుతుంది అన్నమాట. తింటుంటే Own house madam.
మీదేంటి అది ఓన్ హౌసా?
So అలా అలా ఎట్లా మాట్లాడతావు నువ్వు, అది తప్పు కదా, నేను పెరిగాను కదా అక్కడనే, ఇప్పుడు నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను కదా, బాబు కూడా పుట్టినాడు కదా అని
పోనీ అలాంటి సెంటిమెంట్ ఏదైనా ఉంటే బయట రెంట్ తీసుకొని ఉండొచ్చు కదా! ఇది రెంట్‌కి ఇచ్చేసి.
ఇక్కడికి రమ్మంటున్నా కదా మేడం, హైదరాబాద్ రమ్మంటున్నాను కదా, అట్లా కూడా జరగట్లేదు.
హైదరాబాద్ రమ్మంటున్నారు.
సరే అని చెప్పేసి ఆ విధంగా అక్కడికి ఆగిపోయింది. అంటే తను ఇష్టం వచ్చినట్టు తిట్టింది. అని అంటే నీకేమైనా ఆస్తిపాస్తులు అంటే అమ్ముకోరా, నువ్వు ఏది దానం చేసుకో, నీ దగ్గరికి రాను, ఇచ్చేది చేసేది అన్నట్టుగా అన్ని బూతులన్నీ మాట్లాడింది. ఈ అమ్మ నాన్న వాళ్ళని కూడా అన్ని బూతులన్నీ మాట్లాడేసింది. సరే అని చెప్పేసి అప్పుడు మా కొలీగ్స్ కూడా వాళ్ళు కూడా విన్నారు, ఎందుకు ఇంత టార్చర్ పెడుతున్నావు అని చెప్పేసి. సరే అని చెప్పేసి ఊరుకొని ఊరుకున్నాను మేడం. అప్పటి వరకు అది అయిపోయింది. ఆ తర్వాత నేను ఎట్లాగ పొమ్మన్నాను కదా అని, సరే తిట్టనైతే తిట్టింది, రేపైతే పంపించేద్దాము అని చెప్పేసి ఇప్పుడు మా బ్రదర్ ఇన్ లా అవుతాడు, తనకు అంటే కొద్దిగా దగ్గర మనిషి అనమాట, తనకు కారు ఇచ్చి మాట్లాడి మా అమ్మ నాన్నని ఇచ్చేసి ఇంటికి పంపించాను. నేను సండే వస్తాను, ఓకే మీరు వెళ్ళేసి ముందైతే తీసుకొని రండి, ముందు రోజు తీసుకొని రండి అని చెప్పేసి పంపించాను అన్నమాట. పంపిస్తే నేను అసలు రానంటే రాను, ఆయన మారడు, ఆయన నన్ను తిట్టిండు అని చెప్పేసి చెప్పిందండి. ఎప్పుడైతే ఫస్ట్ రోజు మేము పెద్ద మనుషుల దగ్గర మాట్లాడామో, నా తరపున వాళ్ళ తరపున వచ్చినప్పుడు, వాళ్ళు వచ్చినప్పుడు బయటకు వచ్చినప్పుడు చెప్పింది ఒకటి ఉంది. ఇప్పుడు తను కావాలని చెప్తా ఉంది, తను ఏ ముచ్చట చెప్పినా కానీ వాళ్ళ పిన్నమ్మ కానీ లేకపోతే వాళ్ళ అమ్మ కానీ రూమ్లోకి తీసుకుపోవడము, మాట్లాడిపించడం, తర్వాత వచ్చి మా ముందుకు వచ్చి చెప్పడము. వాళ్ళు వచ్చిన వాళ్ళు వాళ్ళు ఏమన్నారంటే, ఇదన్నీ వాళ్ళు ఏమని చెప్తే ఆమె చెప్తా ఉన్నది, ఆమె ఓన్ డెసిషన్ కాదు, కావాలనే చేస్తూ ఉన్నారు ఇదంతా, సరే వచ్చినప్పుడు చూసుకుందాం లేదు పొమ్మన్నారు కదా అని అప్పుడు అన్నారు అనమాట. ఇప్పుడు కూడా అలాగే తిట్టేసింది, మళ్ళీ అలాగే చెప్పి ఇంటికి పంపించేసింది అనమాట. సరే అని చెప్పేసి నేను ఊరుకున్నాను మేడం. మూడు నెలల వరకు ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టేసుకున్నారు ఇక వాళ్ళు, ఇంకా చేయలేదు. సో అది అక్కడ అయిపోయింది మేడం.
సో సిక్స్ మంత్స్ పేరు అన్నప్రాసన కూడా స్లిప్ అయిపోయింది.
ఇంకా రాలేదు. ఇంకా
తర్వాత వన్ ఇయర్ పరిస్థితి ఏంటి?
వన్ ఇయర్ వరకు అప్పుడు వెళ్ళాను అన్నమాట. డిసెంబర్ వెళ్ళటం డిసెంబర్లో వెళ్ళాను.
మళ్ళీ వెళ్ళటం రావడం జరుగుతుందా?
ఇంకా లాస్ట్ డిసెంబర్ లెవెన్కి వెళ్ళాను మేడం. లెవెన్త్ వెళ్ళాను. ఆ లెవెన్త్ నుంచి ఫిబ్రవరి సిక్స్టీన్త్ వరకు నేను ప్రతి వీక్ వెళ్తూ ఉన్నాను, ఫ్రూట్స్ తీసుకుపోతున్నాను.
రానిస్తున్నారు బానే ఉంది.
ఫస్ట్ రోజు పోగా ఫస్ట్ వీక్ నాడు జస్ట్ వెళ్ళాను మేడం. అంటే వాళ్ళు ఫోన్లు లిఫ్ట్ చేయలేదు,
అంటే అంత వీక్ వీక్ మాకు అవసరం లేదు. ఉన్నంతలో కాస్త మళ్ళీ ఎక్స్క్యూజ్ చేశారు మిమ్మల్ని, వెళ్తున్నారు వస్తున్నారు.
నన్ను ఏమనట్లేరు, పో వెళ్ళి వస్తున్నాను, ఏం లేదు మేడం, ఏం లేదు మేడం.
ఫిజికల్ రిలేషన్ ఉందా మీ ఇద్దరికి? ఆ ఫిబ్రవరి వరకు కూడా లేదు.
నేను నేనైతే సెకండ్ వీక్ అడిగినప్పుడు నన్ను కూర్చుని పెట్టి అడిగిందంటే, నువ్వు అసలు సేమ్ మళ్ళీ ఫస్ట్ సిచ్యువేషనే, నువ్వు రామని అనుకున్నావు కానీ వచ్చేసినావు అని చెప్పేసి మాట్లాడాను. వీళ్ళు ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారంటే ఆ ప్రీవియస్ స్టోరీ మొత్తం తీశారు మేడం. తీసేస్తే అది రికార్డ్ పెట్టున్నాను నేను, మాట్లాడుతూ ఉంటే ఇది కంపల్సరీగా నాకు అవసరం అవుతుంది అని చెప్పేసి ఆగాను అనమాట.
సో తను నేను సెకండ్ వీక్ నుంచి వెళ్ళి థర్డ్ వీక్ వరకు ముట్టుకోలేదు తనని. రమ్మని చెప్పి దగ్గర రమ్మంటే వద్దు రావద్దు మీ ఇంటికి పోయినాక అని. సరే అట్లయితే అని చెప్పేసి ఊరుకున్నాం. కానీ టూ మంత్స్ అవుతాం, జనవరి కూడా అయిపోతా ఉంది. మరి జనవరి అయిపోతుంటే నువ్వు రమ్మంటే వస్తలేవు, నాకు సమయం కావాలంటున్నావు, నాలుగు రోజులు అంటున్నావు, టూ వీక్స్ అంటున్నావు, వన్ వీక్ అంది, టూ వీక్స్ అంది, త్రీ వీక్స్ అయిపోయింది, ఫోర్ డేస్ అంటుంది. మరి ఇంకా వస్తలేదు, ఎందుకు పోదాము మన ఇంటికి మనం పోదాము, ఎందుకు ఇక్కడ ఉండడం అని ఆ విధంగా చేస్తున్నాను. సంక్రాంతి రోజు నన్ను బాగా తిట్టినారంటే సంక్రాంతికి బిఫోర్ ముందు బాగా తిట్టేసినారు మేడం. అంటే ఇప్పుడు ఆ ఫస్ట్ రోజు నన్ను వాళ్ళు కూర్చుని అంటే నా డిసెంబర్ ఎయిటీన్త్ రోజు అనుకున్నాను మేడం.
మీరు ట్వంటీ ట్వంటీ టూ సంక్రాంతి గురించి చెప్తున్నారు.
ట్వంటీ థర్డ్ సంక్రాంతికి వస్తున్నాను, ట్వంటీ థర్డ్కి వస్తున్నాను ఇప్పుడు.
ఫైనల్గా మీరు ఎంత సారాంశం చేసేది ఏంటంటే కనుక, మా ఆవిడ నా దగ్గరికి వెళ్ళలేదు అంతే, మీ మాట అంటే గౌరవం లేదు, పేరు పెట్టమంటే పేరు పెట్టట్లేదు, మీకు అక్కడ ఒక అల్లుడి స్థానం లేదు, మొగుడు స్థానం లేదు. కానీ ఇవన్నీ చేయటానికి కారణం ఏంటని ఒకసారి మీ ఆవిడ ఎదురుబెదురు ఇలా కూర్చుని మీ అత్తగారి ఇంట్లోనే అవునండి కూర్చుని ఒకసారి అడిగారా, అసలు నీ కష్టం ఏంటి, నీ నష్టం ఏంటి, అసలు నేను నచ్చానా లేదా, ఏంటి ఏంటి తలకాయ నొప్పని ఒకసారి అడిగారా? అసలు ఆ అమ్మాయిలో ఉన్న భావం ఏంటి?
అయితే ఇది ఇది ఒకటి అడిగాను సార్. అంటే వీళ్ళు ముంగట ఈ ఇప్పుడైతే ఏదైతే డిసెంబర్లో ఉండిందో, సో ఆ రోజు నేను వెళ్తాను, వెళ్ళి రోజు అడుగుతున్నాను, తనైతే రాను అని చెప్పేసి గట్టిగా చెప్పేస్తుంది. ఉదయం మాత్రము నేను రాను, నీకు మెదడు పని చేస్తా లేదా, తలకాయ లేదా చెప్తా అంటే వింటుంటే నేను చిప్పు దొబ్బిందా అని చెప్పేసి ఈ విధంగా మాట్లాడుతుంది.
అవి రికార్డ్స్ పెట్టుకున్నారు అంటున్నారా మీరు?
అది ఉంది మేడం. అయితే నేను టెన్త్ రోజు ఫిబ్రవరి టెన్త్ రోజు పడుకున్నాను. నేను పడుకున్నప్పుడు ఏమైందంటే వీళ్ళు మాట్లాడుకుంటున్నారు, బాబుతోనే పడుకున్నాను. ఆ రోజు కూడా అడిగాను, నేను ఎన్నిసార్లు వస్తున్నానో కనీసము పిల్లగాడు మీ అబ్బాయి అని ఇప్పటి వరకు నాకు మీ నాన్న వచ్చిందని చెప్పేసి ఇవ్వడం కానీ, నేను వీడియో కాల్స్ చేయడం కానీ, ఈ డిసెంబర్ నుంచి వెళ్ళి ఫిబ్రవరి మనకు జరిగింది ఏంటంటే మేడం, నేను ఎప్పుడు కూడా వీడియో కాల్స్ చేసినా కానీ తను వీడియో కాల్స్ అబ్బాయిని చూపించకపోవడము. తను ఏం చేస్తుందంటే, నేను జనరల్గా ఆమె ఓపెన్ హాల్లో ఉండి మాట్లాడినప్పుడు మాత్రము వీడియో కాల్ చూపిస్తుంది సార్. ఎప్పుడైతే ఈవినింగ్ టైంలో పిల్లగాడు ఆడుకుంటప్పుడు భోజనం చేసినప్పుడు చేస్తానో, చేసినప్పుడు చూపించమంటే మాత్రము మొత్తం సోఫాల పైన ఈ మాత్రమే కనిపించేటట్టు పెడుతుంది అన్నమాట. ఎందుకు మొత్తం ఓపెన్గా పెట్టేసాయి అని చెప్పేసానంటే పెట్టదు. ఒకవేళ పెట్టు అని చెప్పేసి నేను ఫోర్స్ చేసేస్తే ఎమ్మటే దాన్ని రూఫ్ పెట్టడమా లేదంటే క్లోజ్ చేసి పెట్టడమా, పెట్టాక వన్ టూ మినిట్స్ అలాగే పెట్టేస్తుంది.
మెయిన్గా ఏంటంటే ఆ వీడియో కవరేజ్లో చుట్టుపక్కల ఏమి కనిపించకూడదు, బాబు తప్ప చుట్టుపక్కల ఎన్విరాన్మెంట్ ఎక్కడున్నావు కూడా తెలీదు, ఆ బాబు ఎక్కడున్నాడు, ఈవిడ ఎక్కడున్నాడు అని తెలియదు.
ఏం కావు కనిపించకుండా పెడుతుంది, బామ్ ఏం కనిపించకుండా పెట్టేస్తుంది సార్, తెలియదు ఎక్కడున్నదో తెలియదు. అయితే పక్క మా మమ్మీ పడుకున్నది అంటది, మమ్మీ పడుకున్నది తెలిస్తే తెలిసిపోతుంది కదా,
ఇక్కడ ఇప్పటి వరకు కూడా బాబు పేరు బాబేనా, ఇంకే ఇప్పటికైనా పేరు పెట్టారా?
తెలియదు సార్ అది ఇప్పటి వరకు.
ఏమండి బాబు, మీరేమని పిలుస్తారు? మీరు కూడా కొండ బుజ్జి నాన్న అంటారా?
నేను అప్పుడు కన్నయ్య అని చెప్పేసి పిలిచేశారు. అప్పుడు Twenty third
అలా కాదు, విచిత్రం.
twenty third జనవరి వరకు కూడా, ఫిబ్రవరి వరకు కూడా మీరు పేరు పెట్టలే.
ఫిబ్రవరి వరకు. లేదు మేడం, అడిగాను మేడం, చెప్పేస్తాను అంటే పెడదాము.
ఆ పాయింట్ మీద మీరు అడగలే. పెడదామని అప్పటికీ సాగదీస్తుంటే మీ వైపు ఎవరు మాట్లాడేవాళ్ళు లేరు. సార్ మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడిగారు, దాని ఆన్సర్ రాలే.
అసలు మీరు ఆవిడతో కూర్చొని ఫేస్ టు ఫేస్ మాట్లాడి ఎందుకు రావు కాపరానికి, ఎందుకు పేరు పెట్టవు, ఎందుకు అన్నప్రసరణ పిలవు, ఏంటి అని అడిగారా?
ఇప్పుడు ఇక్కడ మేడం ఈ రోజు ఈ రోజు అయితే ఏమైతే జరిగిందో ఈ సిక్స్టీన్త్ వరకు బిఫోర్ నేను అప్పుడు అడిగినప్పుడు ఎందుకు రావు అని చేస్తుంటే నేను వస్తాను, నా ఇష్టం నిమ్మలాగా ఉన్నప్పుడు వస్తాను, వస్తానని చెప్తున్నాను కదా అని చెప్పేసి ఊకే వాదిస్తుంది మేడం.
అప్పుడు అడిగారా? ఫిజికల్ రిలేషన్కి ఎందుకు యాక్సెప్ట్ చేయట్లా?
అది ఎందుకు చేయట్లేదని నేను అడిగితే ఆమె చెప్పేది ఒకే మాట ఏంటంటే ఇంటికి పోయినాకంటది. ఇంటికి ఎప్పుడు వస్తావు అంటే నేను ఎప్పుడో వస్తాను, నా ఇష్టం అన్నప్పుడు వస్తాను.
సరే పిల్లోడిని తీసుకుని ఏదో మొక్కు అనుకుని ఏదో ఊరు తీసుకెళ్ళకపోయారా షికారు కన్నా?
నన్ను నాకు అసలు పిల్లగాన్ని చేతికి ఇవ్వడం కానీ కనీసం మీ నాన్న వచ్చి చెప్పడం కానీ ఏ రోజు కూడా నన్ను అడిగింది లేదు, బాబు అని చెప్పి చెప్పింది లేదు.
మీరు ప్రయత్నం చేయాల్సింది కదా! ఈ పిల్ల మన ఇంటికి రానంటుంది, వాళ్ళ ఇంట్లో కోఆపరేట్ చేయట్లా, కాబట్టి ఏదైనా ఊరు వెళ్దాము, ఏదో తీర్థయాత్రలకు వెళ్దాం, ఇట్లా ఏదైనా ప్లాన్ చేసుకోవచ్చు. మీ లైఫే అక్కడ కదా.
తీసుకొని పోదామని చెప్పేసాను, తీసుకొని పోదామని చెప్పేశాను. నేను నేను పోదామని చెప్పేసినా కానీ ఎంబటే బాబును కింది తీసుకొని దించకూడదు, మొత్తం కండిషన్స్ వాళ్ళు. అసలు నాకు ఇవ్వడమే చాలా తక్కువ మేడం, వాళ్ళు నాకు చేతికి ఇవ్వడము నా దగ్గర ఉంచడం జరగదు.
అది మీరు ఏమనుకుంటున్నారు అసలు ఇలా ఎందుకు జరుగుతుంది అనుకుంటున్నారు?
ఇక్కడ విషయం ఇక్కడ ఫైండ్ అవుట్ చేసింది ఏంటంటే మేడం, నేను ఏ రోజైతే టెన్త్ రోజు ఉన్నానో ఆ రోజు మాత్రం వాళ్ళు క్లియర్గా చేస్తున్నది ఏంటంటే, వీడు వాళ్ళ అమ్మ అడుగుతుంది తనని, రావద్దని చెప్తా ఉంటే వీడు ఎందుకు వస్తా ఉన్నాడు, ఎందుకు రమ్మంటున్నావు అని చెప్పేసి అడుగుతుంది.
ఓకే, వాళ్ళకి ఇష్టం లేదు అడుగుతున్నారు.
సో ఈమంటుంది నేను ఆల్రెడీ రావద్దని చెప్తాను, నేను చెప్తుంటే కూడా వాడు వస్తున్నాడు, నన్నేం చేయమంటావు అని చెప్పేసి ఈమంటుంది. అని చెప్పేసి అన్నప్పుడు అప్పుడు ఫిబ్రవరి ఫోర్టీన్త్ రోజు పోయినప్పుడు కూడా గొడవ జరిగింది మేడం. వీడు ఇవన్నీ రావడం ఇదంతా ఎందుకు మనకి, వీటిలో చేయకుండా నాకు మట్టి అంటకుండా వీడిని ఏమైనా చేస్తాం, పోయేటప్పుడు అయితే దిగిపోతాడు, మెట్లు దిగిపోతాడు కదా, అక్కడ మాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, నేను చెప్పి పెడతాను అంటే మా బామ్మర్ది అంటున్నాడు అనమాట. వాళ్ళు ముగ్గురు మాట్లాడుకుంటున్నారు చంపేద్దామని క్లియర్గా చేస్తూ ఉన్నారు.
చంపేద్దామనా?
ఇది ఇది ఫస్ట్ పాయింట్ మేడం. సెకండ్ ఏమనుకున్నా అంటే వీడు వచ్చేసి నేను అడిగింది ఒకటే మాట మేడం, ఏమనకపోయేది, ఎప్పుడు వస్తావు అని చెప్పేసి అంటే వస్తానులే వస్తాను చెప్తున్నాను కదా నీకు అర్థమవుతలేదా అనేది. అని అంటే సరే తీ అని చెప్పేసి నీ ఇష్టం ఎప్పుడు వస్తే రావని చెప్పేసి నేను పడుకొని పొద్దున్న లేచి వెళ్ళిపోయేవాడిని. తను ఏమని చెప్తుందని అంటే ఇట్లా అంటా ఉంటే వాళ్ళ అమ్మ అంటుందంట, వీడు ఎప్పుడైతే వీడు సపరేట్ ఒక మాట అడిగేసి మలుచుకొని పడుకుంటా ఉన్నాడు, మళ్ళీ ఒక మాట కూడా అంటలేడు, వాడేమన్నా గట్టిగా మాట్లాడితే మేము వచ్చి ఏమైనా చేద్దాం అనుకుంటున్నాము, వాడేమో సపరేట్ మాట్లాడుకుంటా లేచి వెళ్ళిపోతా ఉన్నాడు అని చెప్పేసి అడుగుతా ఉన్నాను అంటుందన్నమాట. సో ఏదన్నా జరిగేది ఉంటే పొద్దున చూసుకుందాం, రాత్రి ఏమైనా చేద్దామని అని వాడు పట్టించుకుంటలేడు, ఏం గట్టిగా ఏం మాట్లాడతలేడు.
So twenty three March April దాకా ఈ పంచాయతీలు నడిచినాయి. ఈ one year one and half year నుంచి ఏంటి సార్?
అదే నడిచింది. ఇది అయిపోయినాక మేడం ఫిబ్రవరి నుంచి వెళ్ళి మార్చి ఏప్రిల్ మే వరకు కూడా నేను వాళ్ళ పెద్ద మనుషుల దగ్గర మా బాయ్ ఏదైతే మాట్లాడినాడో ఆయన దగ్గర పోయి మాట్లాడిపించమని అడిగాను. అడిగేస్తే ఫిబ్రవరి మార్చిలో మీ దగ్గర కాదు వాళ్ళ పెద్ద మనిషి.
వాళ్ళు చంపేద్దాము ఈయన వదలటం లేదు జిడ్డుగా అనుకున్నప్పుడు ఏ ధైర్యంతో మీరు ఇంకా భార్య కావాలి అని అనుకుంటున్నారు?
నేను ఇప్పుడు వద్దని అనుకుంటున్నా మేడం, అనుకోవడానికే నేను ఇక్కడ రావడానికి main reason.
May twenty Twenty three వరకు కూడా మీరు ఆ ప్రయత్నాలే చేశారు పెద్ద మనుషుల ద్వారా. ఎప్పుడు అనుకున్నారా హే ఇంక ఈ అమ్మాయి అవసరం లేదురా బాబు అని?
నేను ఎప్పుడైతే ఈ ఆడియో నన్ను చంపాలని వాళ్ళు ప్లాన్ చేస్తున్నారో అదొకటి అదొకటి ఈ నేను ఫిబ్రవరిలో నుండి జనవరిలో మేడం ఇంటికి వచ్చినప్పుడు ఇక్కడి నుంచి మాట్లాడుతున్నాను. ప్రతిసారి జనవరిలో సంక్రాంతి అప్పుడు వాళ్ళమ్మ ఇంకెందుకు బతుకుతాను చనిపో అని చెప్పేసి మాట్లాడింది. నన్ను తీసుకోమని చెప్పేసి అంటా ఉంటే మా వాళ్ళతో మాట్లాడంటుంది, మీ వాళ్ళతో నన్ను చంపు అన్నాక మీ అమ్మతో నేను మాట్లాడను, నా భార్య కాబట్టి నువ్వు నేను రమ్మ నిన్ను అడిగే హక్కు నాకు ఉన్నది రా అని చెప్పేసి నేను అంటున్నా.
ఒక కేసు ఫైల్ చేస్తే మిమ్మల్ని వదిలించుకోవచ్చు, మిమ్మల్ని చంపేసే అంత అవసరం ఏముంది మీ కేసులో?
అయితే ఆ రోజు ఈ విషయంలో మాట్లాడుకుంటే ఏంటంటే మేడం, నేను ఏదైతే ఉందో ఇప్పుడు మా వచ్చిన ప్రాపర్టీ ఏదైతే ఉందో ఇప్పుడు అది నా పేరు మీద రిజిస్ట్రేషన్ అయింది కొంత. సో దానికోసమని వాళ్ళు మాట్లాడుకునే విషయం ఏంటంటే వాళ్ళు అప్పటికప్పుడు అనుకుంటున్నది ఏంటంటే దేనికోసమో ఆస్తి కోసమైనా.
విడాకులు కానీ కేసులన్నీ వేస్తే తక్కువే వస్తుంది కాంపెన్సేషన్. ఇతనికి వెనకాల బ్యాక్గ్రౌండ్ ఎవరు లేరు కాబట్టి చంపేస్తే ఆస్తి అంతా వారసుడికి వచ్చేస్తది అని.
ఏం లేదు మేడం, అట్లా ఆస్తి అంతా వస్తుంది అనేది వాళ్ళ ఇంటెన్షన్ అంతే.
చంపేయడాలు ఏంటండి బాబు.
ఇంకా
hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.